నమస్తే, నేను nutritionist doctor Lahari. Exams times దగ్గర పడే కొద్దీ మనకి పిల్లలందరికీ కూడా చదువుకునేటువంటి టైం పెరుగుతుంది, యాక్టివిటీ లెవెల్స్ తగ్గుతాయి, ఇంట్లో వాళ్ళకి కూడా స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. పిల్లల స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉన్నా సరే ఇంట్లో వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్, దాంతోపాటు ఈ పిల్లలకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, అసలు వీళ్ళు సరిగ్గా టైంకి తింటున్నారా లేదా, ఇలాంటి స్ట్రెస్ కూడా ఎక్కువ అవుతుంది. సో exams టైం వచ్చేటప్పుడు ఈదర్ ప్రిపరేషన్ టైంలో కానీ వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళే టైంలో కానీ ఎటువంటి ఆహారము అట్లాగే ఎటువంటి లిక్విడ్స్ ఇలాంటివి ఇచ్చినట్టయితే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే దానివలన సడన్గా వాళ్ళ ఎగ్జామ్ బెటర్గా రాయడమో లేకపోతే వాళ్ళు చదివిందంతా ఎగ్జాక్ట్గా గుర్తుంటమో ఇలాంటి మిరాక్యులస్ డైట్స్ ఏమీ ఉండవండి. కానీ టైమింగ్ ప్రకారం ఫుడ్ తీసుకున్నట్టయితే కనుక వాళ్ళ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫోకస్ చేయటానికి చక్కగా ఉపయోగపడటము, అట్లాగే ఆ టైంలో వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ డ్రాప్ అవ్వకుండా ఉండటము, ఇట్లాంటివన్నిటికీ కూడా మనం చక్కటి diet అనేది తీసుకోవడం ఉపయోగపడుతుంది. సో exams ప్రిపరేషన్ టైంలో తీసుకుంటే ముఖ్యంగా టెన్త్ క్లాస్, ట్వెల్త్ క్లాస్ ఇట్లాంటి పిల్లలకి ఏంటంటే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు కూర్చొని చదవడం అనేది ఉంటుంది. సో అలాంటప్పుడు మన ఫిజికల్ యాక్టివిటీ తగ్గినప్పటికీ కూడా క్యాలరీ లెవెల్ అనేది సిమిలర్గానే ఉంటుంది. ఎందుకు అంటే బ్రెయిన్ పనిచేయటానికి కూడా మనకి క్యాలరీస్ అవసరం కాబట్టి, కూర్చుంటున్నారు కాబట్టి వీళ్ళు ఎక్కువ తినాల్సిన అవసరం లేదు అన్నట్టు సడన్గా వాళ్ళ క్యాలరీస్ ఏమీ కట్ చేయొద్దు, అంటే ఫుడ్స్ అనేవి ఎక్కువ కట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఎక్కువసేపు కూర్చొని ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆకలి తక్కువగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఫోర్స్ఫుల్గా ఎక్కువ ఫుడ్ పెట్టడం అనేది కూడా సరైంది కాదు. ఎటువంటి ఫుడ్స్ ఇవ్వాలి అంటే activity levels, again it comes down to activity levels. Activity levels తక్కువగా ఉంటాయి కాబట్టి స్వీట్స్ కానీ, రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నటువంటివి కానీ, అంటే వైట్ రైస్ ఎక్కువ క్వాంటిటీలో పెట్టడము, వైట్ బ్రెడ్ ఎక్కువ క్వాంటిటీలో పెట్టడము, ఇట్లాంటివి కొంత కంట్రోల్డ్గా ఉంచాలి. కొంత అమౌంట్ ఆఫ్ ప్రోటీన్స్, ఫైబర్ మాత్రం తప్పనిసరిగా ప్రతి మీల్లోనూ ఉండేలాగా చూసుకోవాలి. ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే బ్రేక్ఫాస్ట్కి ట్రెడిషనల్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ అయినటువంటి ఇడ్లీ, దోశ, ఉప్మా ఇట్లాంటివి తీసుకుంటే కూడా దాంతోపాటుగా కొంత ఎగ్ కానీ, బాయిల్ చేసినటువంటి గింజలు కానీ, శనగలు, అలసందలు, సోయా చిక్కుడు, రాజ్మా ఇట్లాంటివి కొంత తాలింపు వేసి ఇవ్వడం కానీ, యాజ్ టీజ్గా బాయిల్ చేసినవి ఇవ్వడం కానీ, స్ప్రౌట్స్ ఇంక్లూడ్ చేయడం కానీ, బ్రేక్ఫాస్ట్లో తప్పనిసరిగా కొంత ప్రోటీన్ కాంపోనెంట్ ఉండేలాగా, అట్లాగే కొంత స్టీమ్ చేసినటువంటి వెజిటబుల్స్ కానీ లేదా కొంత బాయిల్ చేసినటువంటి వెజిటబుల్స్ కానీ ఇట్లాంటి వాటితో రోల్స్ లాగా చేసి ఇవ్వడం కానీ ఇట్లాంటివి ఇచ్చినట్టయితే కనుక ఫస్ట్ థింగ్ ఇన్ the మార్నింగే వాళ్ళకి ఫోకస్కి అవసరమైనటువంటివి, గట్ హెల్త్కి అవసరమైనటువంటి ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ అనేవి వెళ్తాయి.
దాంతోపాటు మిడ్ డే స్నాక్ కింద కొంత నట్స్ అండ్ సీడ్స్ డెఫినెట్గా ఇంక్లూడ్ చేయాలండి. నట్స్ అండ్ సీడ్స్ నుంచి మనకి గుడ్ కైండ్ ఆఫ్ ఫ్యాట్స్, ముఖ్యంగా omega three, omega six fatty acids అనేవి లభిస్తాయి. సో ఆల్మండ్స్ కానీ, అంటే బాదం కానీ, క్యాష్యూస్ కానీ, పిస్తా కానీ, పల్లీలు కానీ, ఎటువంటివైనా సరే, ఈవెన్ సీడ్స్, గుమ్మడి గింజలు కానీ, మెలన్ సీడ్స్, పుచ్చగింజలు కానీ, ఆర్ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి ఒక గుప్పెడు, దాదాపు ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ ప్రతిరోజు కూడా నట్స్ అండ్ సీడ్స్ కంబైన్ చేసి క్వాంటిటీ అనేది పిల్లలకి ఇవ్వచ్చు. ఒక్కొక్కసారి కొంతమంది పిల్లలకి ఏంటంటే తింటూ చదువుకుంటే వాళ్ళకి ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి నట్స్ అండ్ సీడ్స్ లిమిటెడ్ క్వాంటిటీలో, నేను చెప్పినట్టు రోజు మొత్తానికి కలిపి థర్టీ గ్రామ్స్ మాత్రమే ఒక చిన్న బౌల్లో వేసి అక్కడ పెట్టేస్తే, if they want to eat while studying అది వరకు తీసుకొని ఆ నట్స్ వరకు చదువుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా లంచ్ విషయానికి వస్తే చాలాసార్లు పిల్లలు ఇంట్లోనే కూర్చొని చదువుకుంటూ ఉన్నట్టయితే కనుక లంచ్ చేసిన వెంటనే బాగా నిద్ర వచ్చేస్తుంది అని కంప్లైంట్ ఉంటుంది చాలాసార్లు. ఇది అవాయిడ్ చేయాలి అంటే హెవీ లంచ్ కాకుండా లంచ్ కూడా తక్కువ క్వాంటిటీలో ఇచ్చి ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఇంకొక ఇంకొక కాంపనెంట్ కానీ ఇంకేదైనా చిన్న స్నాక్ కానీ ఇచ్చేలాగా చూసుకోవచ్చు. సో లంచ్లో వచ్చేసి సాధారణంగా ఇంట్లో రైస్ అయితే రైస్ కానీ, రోటీ కానీ, మిల్లెట్స్ కానీ, ఇంట్లో అందరూ ఏది తింటే అది తక్కువ క్వాంటిటీలో, దానికి ఈక్వల్ క్వాంటిటీలో మనము కర్రీ అనేది ఇవ్వాలి. సో అది కూడా ఫ్రైడ్ కర్రీస్ అనేవి కొంత తగ్గించి స్టీమ్ మీద వండినవి కానీ, వాటర్తో వండినటువంటివి కానీ, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేటువంటి కూరగాయలు, తప్పనిసరిగా ఆకుకూరలు ప్రతిరోజు ఇంక్లూడ్ చేయడం, ఇట్లాంటివి చేయటం ద్వారా వాళ్ళకి మినరల్ డెఫిషియన్సీస్ రాకుండా ఉంటాయి. అట్లాగే బి విటమిన్స్, రకరకాల బి విటమిన్స్ అనేవి కూడా తగినంత అందుతాయి. ఈ బి విటమిన్స్ అనేవి ఏంటంటే తీసుకున్న ఆహారం నుంచి ఎనర్జీ జనరేట్ అవ్వడానికి ఉపయోగపడతాయి. అలా బి విటమిన్స్ అనేవి తగినంత అందకపోతే కూడా మనకి ఫోకస్లో ఇబ్బంది వస్తుంది, కాన్సన్ట్రేట్ చేసేందుకు అంత స్థిమితంగా ఉండదన్నమాట. సో అది మనం అవాయిడ్ చేయాలి అంటే బి విటమిన్స్ అన్నీ కూడా పుష్కలంగా ఉండేటువంటి కాయగూరలు, ఆకుకూరలు, గ్రెయిన్ బేస్డ్ అంటే మిల్లెట్స్ కానీ, బ్రౌన్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ, మన ఈ గోధుమలతో చేసినటువంటి గోధుమ రొట్టెలు కానీ, జొన్న రొట్టెలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సాయంత్రం అయ్యేటప్పటికీ వాళ్ళకి ఫ్రూట్స్ లాంటివి స్నాక్గా ఇవ్వటము, not more than hundred to one fifty grams any kind of fruit, వాళ్ళకి ఎటువంటి ఫ్రూట్ ఇంట్రెస్ట్ ఉంటే అది, అలాంటి ఫ్రూట్స్ కొంత, అట్లాగే అప్పుడు కూడా కొంత ప్రోటీన్ స్నాక్ లాగా ఏదైనా ఇవ్వటం కానీ, కొంత వేయించినటువంటి పనీర్ కానీ, కొద్దిగా పనీర్ పీసెస్ కానీ, ఒక ఎగ్ బాయిల్ చేసి ఇవ్వడం కానీ, లేదా ఒక గ్లాస్ పాలు కానీ, పాలు తాగనటువంటి పిల్లలైతే పెరుగు ఇవ్వడం కానీ, మజ్జిగ ఇవ్వడం కానీ, ఇట్లాంటివి కూడా ఇవ్వచ్చు.
ఈవినింగ్ వచ్చేటప్పటికి డిన్నర్ కూడా లంచ్ లాగానే కొంత లైట్గా ఇవ్వచ్చు. అండ్ కనీసం సాయంత్రం అయినా సరే లేదా ఉదయం అయినా సరే రోజు మొత్తంలో కనీసం ఒక థర్టీ మినిట్స్ పాటు వాళ్ళకి తప్పనిసరిగా ఫిజికల్ యాక్టివిటీ ఉండేలాగా చూడాలి. ఆ అరగంట కూడా బ్రేక్ లేకుండా చదివేయాల్సిన అవసరం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ స్టడీస్ ఏం చూపిస్తున్నాయంటే సైంటిఫిక్ రీసెర్చ్ స్టడీస్లో ఫిజికల్ యాక్టివిటీ తప్పనిసరిగా అరగంట లేదా గంట ప్రతిరోజు ఉన్నప్పుడు వాళ్ళ మెమరీ కూడా బెటర్గా ఉంటుంది, ఫోకస్ అనేది బెటర్గా ఉంటుంది అనేది చూపిస్తున్నాయి. సో ఇంత ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఆ ఆటలు కూడా మానేసి వాళ్ళు చదువుకోవాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా ఒక గంట అయినా సరే లేదా కనీసం అరగంట అయినా సరే వాళ్ళు ఫిజికల్గా ఆడుకునేందుకు సమయం కేటాయించేలాగా చూడండి. ఫైనలీ వాళ్ళ ఆకలిని బట్టి బెడ్ టైమ్ స్నాక్ అనేది ఇవ్వచ్చు. అయితే bed time snack sugary fruits కానీ లేదంటే మన షుగరీ డిజర్ట్స్ కానీ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ఇట్లాంటివి కాకుండా చూడాలి. తప్పనిసరిగా బెడ్ టైమ్ స్నాక్ అనేది కొంత ప్రోటీన్ రిచ్ కానీ లేదా గుడ్ కైండ్ ఆఫ్ ఫ్యాట్స్ ఉండేది కానీ చూడాలి. అవకాడో అవైలబుల్ ఉంటే ఒక ఫ్యూ స్లైసెస్ ఆఫ్ అవకాడో ఇవ్వచ్చు, లేదంటే ఎగ్ కూడా ఆ టైంలో ఇవ్వచ్చు, ఒక గ్లాస్ పాలు ఇవ్వచ్చు, పెరుగు లేదా మజ్జిగ ఇవ్వచ్చు. ఇట్లాంటివన్నీ కూడా బెడ్ టైమ్ స్నాక్ కింద ఉపయోగపడతాయి. ఆర్ ఈవెన్ బాయిల్ చేసినటువంటి గింజలు, మన అలసందలు, శనగలు, రాజ్మా లాంటివి కూడా మనము నైట్ టైం స్నాక్ కింద ఇవ్వచ్చు. అండ్ నిద్ర అనేది కూడా మన ఆ టైంలో లైక్ exams టైంలో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది పిల్లలు ఏంటంటే తెలియక ముందు రోజు కూర్చొని ఎక్కువసేపు కూర్చొని చదివేసుకుందామనో లేకపోతే రాత్రింబగళ్ళు చదివి కష్టపడదామనో ఇలాంటివి చూస్తూ ఉంటాము. దీనివలన ఎటువంటి ఉపయోగం ఉండదు. పైగా నిద్ర సరిగా లేకపోతే మెమరీ ఇంపాక్ట్ అవుతుంది. అంతేకాకుండా చదివినది కూడా గుర్తొచ్చేందుకు అవకాశం తక్కువగా ఉంటుంది ఎగ్జామ్ టైంలో. సో తప్పనిసరిగా నిద్ర అనేది, అందులోనూ seven to eight hours of నిద్ర ప్రతిరోజు రాత్రి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీ పిల్లలకి ఆహారం ఇవ్వడము, అట్లాగే ఫిజికల్ యాక్టివిటీ ఉండటము ప్లాన్ చేసేటట్టుగానే వాళ్ళ టైం టేబుల్ సక్రమంగా ప్లాన్ చేసుకొని డైలీ కనీసం సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్ర ఉండేలాగా కూడా ప్లాన్ చేసుకోవడం, అలా ప్లాన్ చేసుకోవటానికి కూడా పేరెంట్స్గా హెల్ప్ చేసినట్టయితే ఓవరాల్గా వాళ్ళకి ఎగ్జామ్ ప్రిపరేషన్కి ఏది అవసరమో అది ఇవ్వగలుగుతారు. అడిషనల్లీ ఎక్కువసేపు కూర్చొని ఉంటారు కాబట్టి చాలామంది వాటర్ ఇంటేక్ కూడా కంట్రోల్ చేస్తూ ఉంటారు, సరిగా తాగరు, మర్చిపోతూ ఉంటారు. సో పేరెంట్స్గా ఒకవేళ మీరు దగ్గర ఉన్నట్టయితే వాటర్ ఇంటేక్ గురించి రిమైండ్ చేయటము, ఒకటేసారి ఎక్కువ ఎక్కువ వాటర్ తాగడం కాకుండా పీరియాడికలీ వాటర్ బాటిల్ అనేది ఎదురుగా పెట్టుకొని అరగంటకు ఒకసారి ఒక two three sips of water తీసుకోవటము, అట్లాగే ఇలా పీరియాడికల్గా వాటర్ తాగటం మూలాన కూడా వాళ్ళు ఎక్కువసేపు కూర్చొని ఉండటం కాకుండా కనీసం గంటకు ఒకసారి లేచి ఒక నిమిషం పాటు ఇద్దరు బాత్రూమ్కి వెళ్ళి రావడం కానీ, అక్కడక్కడ తిరగడము, స్ట్రెచ్ చేసుకోవడం కానీ ఇట్లాంటివి చేసినప్పుడు కూడా వాళ్ళకి చదివినటువంటి ఇదంతా కూడా చదువంతా కూడా వాళ్ళకి గుర్తుంటము, వాళ్ళు ప్రాసెస్ చేసుకోగలగడము, సరిగా నేర్చుకోగలగటము, ఆ నేర్చుకున్నది పరీక్షల్లో సరిగా రాయగలగటం అనేటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. Legitimate and authentic health related information కోసం, క్వాలిఫైడ్ ప్రొఫెషనల్స్ ద్వారా వచ్చేటువంటి సలహాల కోసం, మోర్ వీడియోస్ కోసం త్రీ టీవీ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.